ఉద్యోగస్తులు ఇప్పుడు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి Chandrababu వైపు షిఫ్ట్ అయిపోతారా? ఎందుకంటే ఈ ఐదేళ్లలో ఉద్యోగుల నుంచి వస్తున్న తీవ్ర వ్యతిరేకత కానీ, ఈ ఐదేళ్లలో ఉద్యోగులు పలుసార్లు రోడ్డెక్కిన పరిస్థితి, టీచర్ల నుంచి వస్తున్న వ్యతిరేకత. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగులు ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో గెలుపొందారు అనేది. కానీ ఈసారి ఉద్యోగుల కోసం Chandrababu నాయుడు గారు వరాలు కురిపించాలని చెప్పాలి. గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసమయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు కాబట్టి వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపజేసి పూర్తి అనుకూల వాతావరణంలో వాళ్ళు పనిచేసేలాగా చర్యలు చేపడతామంటూ మేనిఫెస్టోలో పొందుపరిచారు. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కృషి చేస్తాం. ఇక్కడ కూడా క్లారిటీ అయితే ఏం ఇవ్వలేదు. మా ఓల్డ్ పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని ఏం ఇవ్వలేదు, కాకపోతే సమీక్షిస్తామన్నారు. అలాగే ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అమలు చేస్తాం, అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాం. ఓకే, అది ఎంత ప్రకటిస్తారు ఏంటనేది చూడాలి. అలాగే అదే పీఆర్సీ ఎంత అమలు చేస్తారు ఏంటనేది చూడాలి. అలాగే రాష్ట్రంలోని ఉద్యోగులకు, పెన్షనర్స్కు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు చెల్లిస్తాము. ఇప్పుడు చెల్లించట్లేదని కాస్త లేట్ అవుతుందని వీళ్ళైతే చెల్లిస్తూ ఉంటున్నారు. వీరికి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించి ఏర్పాటు చేస్తాం. పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు చేపడతాం. తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి. అలాగే ఇంకా వాలంటీర్లను కూడా ఇందులోనే చేర్చారు. వాళ్ళకి ఐదు వేలు ఇచ్చే వేతనం ఏదైతే ఉందో గౌరవ వేతనం, దాన్ని పదివేలకు పెంచుతాము అంటూ. అంటే నిజంగా నమ్మకం ఉంటే ఇవన్నీ జరుగుతాయి, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదని ఉద్యోగాలు బలంగా నమ్మితే ఈసారి ఉద్యోగులంతా Chandrababu గారికే ఓటేస్తారేమో చూడాలి.